తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం అమ్మ నమస్కారం నమస్కారం అమ్మ నిత్యం మనం చేసేటువంటి పనుల్లో ఆధ్యాత్మికంగా ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి అందులో భాగంగా పూజ చేసే విధానం గురించి నిత్య దీపారాధన విషయంలో ఎన్నో సందేహాలు అసలు ఏ విధంగా చెయ్యాలి ఎన్ని ప్రమిదలతో దీపారాధన చేయాలి ఎటువంటి ప్రమిదలు పెట్టాలి ఎటువంటి ద్రవ్యం వాడాలి ఎన్ని ఒత్తులు వేయాలి ఎటు దిక్కును పెట్టాలి అంటే ఇలా చాలా సందేహాలు ఉంటాయమ్మా వివరించండి దీపారాధన గురించి ఎందుకనో తెలియదు ఇన్ని సమస్యలు అంటే ఇన్ని సమస్యలు అంటే ప్రశ్నలు వస్తున్నాయి ఎందుకో నాకు ఇది ఆశ్చర్యంగా ఉంటుంది దీపం పెడుతుంటే వెలుగు రావాలి ఈ వెలుగు కోసమని అక్కడ మనం అజ్ఞానం చీకటితోనూ వెలుగుని జ్ఞానంతోనూ పోలుస్తాం కదా కనుక అక్కడికి వెళ్ళేసరికి మామూలుగా అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శిలాఖయ్య చక్షురుణ్ నేను తస్మై శ్రీ గురువేణమహ అని దక్షిణ అజ్ఞానం అనే తిమిరా నుంచి బయటపడటానికి జ్ఞానం అనే శలాకతో ఒక దీపం వెలిగించాలి అంటే పుల అనుకోండి వెలిగించాలి అంటే అప్పుడు చక్కగా జ్ఞానం అనే వెలుగొచ్చి మనంతా చక్కగా మనకి కాంతినిచ్చి మనని వెలుగులోకి దారి చూపిస్తుంది అక్కడ దీపం పెట్టేటప్పుడు ఆ పెట్టాలా ఈ దిక్కుకు పెట్టాలా అనే ప్రశ్న ఒకటి ఏ దిక్కుకు పెడితే అటువైపు ఒకవైపు వెలిగి రెండో వైపు చీకటి వస్తుంది కనుక మధ్య దీపం పెట్టుకోవడం సర్వోత్తమం నేను ఒక సులభమైన ఉపాయం చెప్తాను ఇక్కడ అందరూ కూడా నిరభ్యంతరంగా పాటించవచ్చు ఒక బొడ్డువత్తి వేసి బొడ్డువత్తే రెండు భాగాలు కింద ఒకటి ఉంటుంది పైన ఒకటి ఉంటుంది అంటే కింద పీఠభాగం పైన భాగం ఉండి అది పెట్టి దానికి వెలిగించండి తైలం పెడితే ఒకటి తైలం అంటే తిల నుంచి వచ్చింది కనుక తైలం అంటాం నూనె దీపం పెడితే తైలం అనే అర్థం అక్కడ ఇంకా దేనిని తైలం అనం తిల్లల నుంచి వచ్చిన దాన్నే తైలం అనాలి తిల్లలంటే నూనె కనుక నూనె మాత్రమే దీపారాధనకి ఉత్ ఉత్తమమైంది ఆ తర్వాత గోఘృతం అంటే ఆవు నెయ్యి ఈ రెండు ఎప్పుడు కూడా ఆవు నెయ్యి సాత్విక పూజలకి ఇది మిగిలిన పూజలకి కూడా నువ్వులని నువ్వులు రాజసం తామసం అన్నిటికీ ఇది సంకేతం కనుక ఈ ఈ పూజలన్నీ మనం ఈ మూడు గుణాల్లో నుంచే ఉంటాయి కనుక మీ మీరు ఏది మీకు సౌకర్యం అయితే అది పెట్టుకోవచ్చు కనుక లోపల వేసేటటువంటి పదార్థం ఏమిటి అనేది లేదు ఈ పైన ఇలా ఒత్తి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే పైన అంతా మొత్తం అంతా కాంతి వస్తుంది మొత్తం ఏ దిక్కు దోషం ఉండదు దిగ్ దోషం అంటారు దిగ్ దోషం ఉండదు ఇటువైపు పెడితే ఇటువైపు దేవతకి చీకటి అటువైపు పెడితే ఇటువైపు దిక్కది ఎంత పెట్టినా మనకి ఉంటూనే ఉంది కదా కనుక అలా కాకుండా ఊర్ధ్వముఖంగా పెడితే మన పైన కూడా ఊర్ధ్వముఖంగా ఉంటుంది కనుక ఊర్ధముఖంగా దీపం పెట్టి మీరు ఒకటి పెట్టుకుంటారా రెండు పెట్టుకుంటారా మీ సౌకర్యాన్ని పెట్టి ఒకటి పెట్టుకున్నా చాలు అసలు అక్కడ లోపల వెలగాల్సిన దీపం ఎక్కడ ఇక్కడ వెలగాల్సింది హృదయంలో వెలగాలి దీపం ఆ హృదయంలో వెలగాల్సిన దీపాన్ని సాంకేతికంగా బయట కూడా పెడుతున్నాం ఆ సాంకేతికంగా బయట పెట్టేదానికి లేనిపోని భావాలు ఆపాదించి దానిని జటిలం చేసుకోవచ్చు ఒక్క బొడ్డు వత్తి నూనో లేకపోతే నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యో వేసి వెలిగించి దేవుడి దగ్గర పెట్టండి కొన్ని ప్రత్యేకమైన పూజలకి కొన్ని వేరే ప్రత్యేకమైన నూనెలు ఉన్నాయి అంటే వాటికి ఏంటంటే ఆవు నూనె కానీ ఇప్ప నూనె కానీ ఇలాంటివన్నీ ఒక ప్రత్యేకమైన కోరిక కొద్దీ చేసేటటువంటి వాళ్ళకనమాట అవి మామూలుగా నిశ్చతీపరాధన అంటే ప్రత్యేకమైన కోరిక ఎందుకుంటుంది మామూలుగా ఇంట్లో అంతా బాగుండాలంటే కదా అంతే కనుక నిత్య పూజకి నువ్వు నూనె కానీ ఆవు నే కానీ ఈ రెండు శ్రేష్టం అలా కాదు మాకు వేరే ప్రత్యేకమైన కోరికలు ఏవో ఉన్నాయి కొన్ని కొన్ని సార్లు చాలా అవతల వాళ్ళకి మా మాకు నష్టం చేసే వాళ్ళకి నష్టం కలగాలని పూజలు చేసేవి కూడా కొన్ని ఉంటాయి అలాంటి వాటికి వాడే పదార్థాలు వేరు కనుక వాటి గురించి ఇక్కడ నేను చర్చించట్లేదు ఈ రకంగా ఈ నెయ్యితో దీపం పెట్టడం అనేది నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టడం అనేది పద్ధతి అంతేకాదు ఈ దీపాలు పెడుతున్నప్పుడు వచ్చేటటువంటి కాంతి ఈ రకంగా వచ్చేసి ఈ కాంతి వలన చుట్టుపక్కల ఉన్న అజ్ఞానం ఏది ఉండకూడదు అజ్ఞానం అంతా నశించిపోతుంది దీపం కింద మాత్రం ఉంటుంది చీకటి పుష్పాల విషయంలో కూడా ఎన్నో సందేహాలమ్మా చూస్తున్నాం కదా బంగారం పుష్పాలు వెండి పుష్పాలు అని చెప్పి శక్తి కొలత తెచ్చుకున్నారు కానీ రోజు మేము పుష్పాలు తేలేమండి అని ఈ పుష్పాలు పెట్టడం అనేది ఇది సబబేనా అసలు అనేది సందేహం పుష్పాన్ని మన ఇంటి తోటలు పూయించుకుని వాసన పుష్పాన్ని తెచ్చి దేవతకి పెట్టడం చాలా ఫస్ట్ ప్రయారిటీ అంటే దానికి ఫస్ట్ ప్లేస్ అనమాట లేదు మన ఇంట్లో మనం పూజించలేకపోతున్నాం కొనుక్కునైనా సరే మంచి మంచి పుష్పాలు అంటే వాసన కల పుష్పాలు తెచ్చి పెట్టడం వెండి పూలు బంగారం పూలు ఇలాంటివి వాటికి వాసన ఉండవు కనుక వాటిని గంధంలో ముంచి కానీ పన్నీరులో ఉంచి కానీ పెట్టచ్చు ఓ ప్రతిరోజు ప్రతిరోజు ఆ వాసన ఉండాలి వాసన కూడా ఏదో వాసన కాదు సువాసన చక్కగా ఇంత జవాది నీళ్ళల్లో కలిపి ఆ నెలలో ఈ పుష్పాన్ని ఇలా కొంచెం తాకిచ్చి పెట్టండి లేకపోతే పుష్పాన్ని పెట్టేసి తర్వాత దాని మీద ఈ నీళ్లు చల్లండి వాసన ఉండాలన్నమాట వాసన లేకపోతే ఆ పుష్పం పూజకు పనికిరానికి పెట్టచ్చు దాని మీద సువాసన ద్రవ్యం ఏదన్నా ఒకటి దానికి గంధంలో ముంచి అమ్మవారికి పెట్టండి శివుడికి పెట్టండి ఎవరికైనా పెట్టండి పెంచు అది చేయాలి ఇంకొకటి అసలు పుష్పాలు ఇవి కాదు చైతన్య కుసుమ ప్రియ అని అమ్మవారికి నామం పుష్పాష్టకం అంటాం ఎనిమిది రకాల పుష్పాల దేవతలు కోరుకుంటారట ఏ దేవత అయినా సరే అంటే విష్ణువైనా శివుడైనా అమ్మవారైనా మరే దేవత అయినా వాళ్ళు కోరుకునే ఎనిమిది పుష్పాలు ఏంటంటే అహింస ప్రథమం పుష్ప పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం పుష్పం జాన పుష్పం శాంతి పుష్పం సత్య పుష్పం ఇలా ఎనిమిది ఈ ఎనిమిది పుష్పాలు పెడితే అసలు అది బంగారమా వె వాసన వచ్చేదా వాసన లేదా అనే పనే లేదు నిజమే కదా అంటే ఏంటి అహింస ఇంద్రియ నిగ్రహం సర్వభూత దయ క్షమ శాంతి తపస్సు జ్ఞానం సత్యం ఉండాల్సినవి ఇవన్నీ కూడా ఉండాల్సినవి అవి అవి కాకుండా అవి మా వల్ల కాదండి ఇవి అంటున్నారు ఇవి మీరు కొన్ని వందల వేల పుష్పాలు పెట్టినా వాటికి స్టార్ట్ రావు సరితోగా ఇవి కూడా పుష్పాలే వీటికి కూడా ఎంతో కొంత ఫలితం వస్తుంది ఆ ఫలితం వేరు ఈ ఫలితం వేరు మార్చుకోవాలి ఎప్పటి నుంచి అయినా ఆ ఆ దేవుడికి ప్రీతికరం ఆ ఎనిమిది పుష్పాలు పెట్టండి అందరూ మిగిలిన ఎన్ని రకాల పుష్పాలు సేకరించాలి అని ఆ ధ్యానంలోకి వెళ్తున్నారు కానీ అటువైపు ఆలోచనలోకి కావలసింది అహింస ఎవరిని ఏమి అహింస అంటే మళ్ళీ మనోవాకాయ కర్మల మనసులోనూ అహింస చేయొద్దు వాక్కుతోనూ చేయొద్దు కర్మతోనూ చేయద్దు త్రికరణ శుద్ధి కరెక్ట్ కనుక ఇట్లాంటివి ఇంద్రియ నిగ్రహం ఇంద్రియ నిగ్రహం అంటే మన మీద మనకు కంట్రోల్ అంతే కదా మన పంచేంద్రియాల మీద మన కంట్రోల్ కంట్రోల్ మనం ఎప్పుడైతే దేవతకి నిజంగానే మనం ఇవి సంపాదించి దేవతగా అర్పిస్తామో అంతకంటే శాంతమే ఉంది అలాగే నిత్యం సమర్పించేటువంటి నైవేద్యంలో కూడా ఎన్నో సందేహాలు ఉంటాయమ్మా ఎందుకంటే ప్రతిరోజు ఈ పరమాణాలు అనేవన్నీ వండలేరు ఇప్పుడు విశేషంగా శుక్రవారాలు మంగళవారాలు వాళ్ళు పూజ చేసుకున్న దాన్ని బట్టి శనివారం కానీ సోమవారం పెడుతూ ఉంటారు కానీ ప్రతిరోజు పెట్టవలసినటువంటి నైవేద్యం ఏమిటి అసలు ఒక్కటేనమ్మా దేవుడికి ఏమన్నా పెట్టాలంటే మనం ఏది తింటుంటే అది పెట్టాలి అందుకే తిన్నాడు మాంసం పెట్టినా మద్యం పెట్టినా తీసుకున్నాడు మనం ఏది తింటుంటే అది మీరు మీ ఇంట్లో మీకుగా మీరు ఏం తింటారో అదే దేవతకు పెట్టాలి ప్రత్యేకంగా కొత్తగా తీసుకొచ్చి ఏమీ ప్రయత్నం అనేది లేదు అందుకనే అన్నం వండేటప్పుడు అవన్నీ కొంచెం కొంచెం పదార్థాలు వేసి మహానైవేద్యం అని దేవుడికి పెడుతున్నాం అవే కదా మనం తింటున్నాం మనం ఏమిట మీరు ఫ్రూట్ తింటే ఫ్రూట్ ఏం తింటే అది ఒక అబ్బాయి వాళ్ళ నాన్నగారికి ఏదో పాపం చాలా జబ్బు చేసింది ఆయన కోలుకున్నాడు అండి తర్వాత నేను ఒక పిరమిడ్ అతనికి గిఫ్ట్ ఇవ్వాలనుకుని అనుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి పిరమిడ్ ఇస్తే చిన్న పిల్లాడు మూడో ఏడు వాడు నర్సరీ నర్సరీలోనూ ఉన్నాడు వాడు చాక్లెట్లు తీసుకెళ్లి కృష్ణుడు ఎదుర్కొంటా పెట్టి మా నాన్న బావి చేయని అడిగాడు నా ఎదుర్కొంటు అంతకంటే పూజ ఉంది ఇంకా ఇంకా కరిగిపోతాడు కృష్ణయ్య తీసుకెళ్ళి వాడికి చాక్లెట్లు వాళ్ళ నాన్న ఇచ్చాడు అమ్మ ఇచ్చిందో చాక్లెట్లు పట్టుకుని దేవుడి దగ్గర పెడుతున్నాడు కృష్ణుడు బొమ్మ ఉంది అక్కడ ఆ కృష్ణుడు బొమ్మ దగ్గర పెట్టాడు వాడు అది తింటున్నాడు అది పెట్టాడు చాక్లెట్లు పెడతారా దేవుడికి అనకూడదు అందుకే మనం స్నానం చేస్తాం దేవుడికి అభిషేకం చేస్తాం మనం వస్త్రం ధరిస్తాం దేవుడికి వస్త్రం మనం బొట్టు ఆభరణాలు ధరిస్తాం దేవుడికి అన్ని పెడతాం మనకి మనం ఏమైతే చేసుకుంటున్నామో అది కూడా మనలాగనే ఎందుకంటే ఆత్మ పరమాత్మ రెండు ఒకటే అన్నాం కదా అది ప్రత్యేకాత్మ మన ఎదురు కూడా మన అద్దంలో మూర్తి అక్కడ ఉంది మనకి మనం ఏం చేసుకుంటున్నాము అవన్నీ అక్కడ కూడా చేసి మనం తినేదే నైవేద్యం పెట్టాలి అదే అస్సలైనటువంటి నైవేద్యం అలాగే ప్రధానంగా అందరికి వచ్చే సందేహం ఏంటంటే ఎప్పుడు శుభ్రపరచాలి ఇప్పుడు పూజా మందిరం శుభ్రపరిచే విషయంలో అమావాస్యకి లేకపోతే పౌర్ణమి వస్తుంది అన్నప్పుడు మాసం మారుతుంది అన్నప్పుడు ముందు రోజు ఇలా చెయ్యాలి లేదు లేదు మేము పదిహేను రోజులకు ఒకసారి చేస్తామండి అని ఇలా చెప్తూ ఉంటారమ్మా అసలు ఎప్పుడు శుభ్రపరచాలి పూజ గదిని అమ్మవారు శుభ్రతను కోరుకుంటుంది ఏ దేవత అయినా కూడా ఈ శుభ్రతను కోరుకునే ఈ దేవతకి ఎప్పుడైతే అది మనకు అశుభ్రంగా అనిపించిందో అప్పుడు వెంటనే ఎటువంటివి చూసుకోకుండా బాగు చేయడం అసలైన అవసరం ఎప్పుడో పదిహేను రోజుల దాన్ని వేచి చూడకూడదు వేచి చూడకూడదు అప్పటికప్పుడు అసలు అమ్మవారు కొద్దిగా కూడా ఆ దేవత కొచ్చిగా కూడా శివుడు కానీ విష్ణువు కానీ ఎవరు కానీ అశుభ్రంగా ఉండకూడదు కనుక అప్పటికప్పుడు శుభ్రం చేసేయాలి అశుభ్రంగా ఎప్పుడైతే ఉందో అక్కడ దేవతలు ఉండరు మనకి దేవత ఉండాలనే కదా కోరుకుంటున్నావు దేవతలు ఉండేటటువంటి కొన్ని చోట్లు ప్రత్యేకమైన చోట్లు ఉన్నాయి కనుక అక్కడ శుభ్రత ఉండాలి ముందర అక్కడ భక్తి ఉండాలి అక్కడ శ్రద్ధ ఉండాలి అక్కడ ఆనందం ఉండాలి అక్కడ తృప్తి ఉండాలి ఇవన్నీ ఉంటేనే ఉంటాయి ఆ దేవత ఉంది శుభ్రం చేసుకోవటానికి చాలా మంది ఇవాళ గురువారం చేయం ఇవాళ శుక్రవారం చేయాలని ఇవాళ అష్టమి రేపు నవమి ఏవో అంటే చెప్పడానికి ఎన్ని అవన్నీ కాదు శుభ్రతకి శుభ్రతే ముఖ్యం అంతే కరెక్ట్ నేనైతే మిగిలిన ఏమి పట్టించుకోను అక్కడ అశుభ్రంగా ఉందా వెంటనే ఇప్పుడే చేయాలి అంతే చేసి మళ్ళీ దీపం పెట్టి పూజ అంతే కొంతమంది ఏంటంటే శ్రావణ మాసం వస్తుంది కదా ముందు రోజు అమావాస్య వచ్చింది ఆ రోజు తీయాల వద్దా దేవుణ్ణి అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇలా ఎప్పుడు ఎన్ని ప్రశ్నలు వస్తాయంటే దాని వలన ఏమైనా నష్టం కలుగుతుందా కష్టం కలుగుతుందా నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో ఈ సమస్యలన్నీ పుడతాయి ఎవరికైనా సరే కరెక్ట్ ఎవరికైనా సరే ఎప్పుడైతే అది నేనే నా జడ నేను వేసుకోవటానికి నా మొహం నేను గడుకోవటానికి నా స్నానం నేను చేయటానికి తిథివార వర్జాలు చూస్తున్నానా పని లేదు భావన మనకి ఎప్పుడైతే అంత సామాన్యం సమయం మాకు కొంత కొంత ప్రయత్నం చేయాలి మనం ప్రయత్నం చేయకుండా ఏది సాధ్యం కాదు కనుక మనం కొంచెం ఒక అటువైపు ఒక అడిగేస్తే వాళ్ళు అటువైపు నుంచి ఒక అడిగేస్తారు మన లాగటానికి పైకి నిజం నిజం అది మాత్రం అసలు మొదటడికి నేను ఏంటంటే ఇందాక చెప్పిన ఎవరెస్ట్ ఎగ్జాంపుల్ లాగా అయిపోతుంది ఎవరెస్ట్ కి ఎక్కాలి అంటే మొదట వేయాలి కదా ఎక్కుతామో లేదో వేరే విషయం కనుక ఎప్పుడైతే ఆ దేవత నా దేవత మా అమ్మవారు మా అమ్మ మా అమ్మ మా ఒకసారి కదలేని పరిస్థితులు ఉంటే నేనే స్నానం చేయిస్తా చూస్తానా అమ్మకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు స్నానం చేయిస్తాయి అలా అది భావన రావాలి అసలైన భావం అదే భయపడకండి మన అమ్మ అలాగని తక్కువగా తేలిగ్గా తృణీకరించినట్టు చూడకూడదు కరెక్ట్ అది బాగా ఉంది అసలు ఆవిడ ఎలాంటిది అంటే సర్వానుల్లంఘ్య శాసన అంటే ఏంటి శాసనాలు చేసేది ఆవిడే ఉల్లంఘించేదే ఆవిడే ఇంకెవరికి ఉల్లంఘించే అధికారం లేదు లేదు మార్కండేయుడికి ఇంత ఆయుష్ అంది ఆయుష్ని మార్చారావు అవునా అసలు ప్రతి చోట ప్రతి చోట రాక్షస సంహారమే జరిగింది కానీ రాక్షసులు రక్షించలేదుగా మరి బలిని రక్షించిందే పైగా తర్వాత నువ్వే ఇంద్రుడు అవుతావని బలికి ఫ్యూచర్ లో నువ్వే ఇంద్రుడు అని వరం కూడా ఇచ్చిందిగా అంటే విష్ణుమూర్తి నారాయణ ఇచ్చినా నారాయణ ఇచ్చినా ఒకటే కదా అవును కనుక భయం అనేది వదిలేయండి ఆ భయం తక్కువగా చూడకండి గౌరవంగా మర్యాదగా శ్రద్ధగా ఏ పని చేసినా చేస్తే దానికి కాల నియమాలు లేవు అదొకటి పెట్టుకోండి చాలా చక్కగా ఇవన్నీ నిత్యం వచ్చేటువంటి సందేహాలు అమ్మా ఇలాంటివి ఎన్నో సందేహాలు ఉంటాయి అవన్నీ కూడా మరిన్ని ఎపిసోడ్స్ లో మేము ముందు ఉంచుతాము చాలా చక్కగా వివరణాత్మకంగా తెలియజేశారు ధన్యవాదాలు నమస్కారం